చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ప్రజలకి ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుండే నాయకుడు ఎవరు? చంద్రబాబు, jagan. ఇది నిజమే. ఏపీలోని కమ్యూనిస్ట్ చూపు ఇప్పుడు వైసీపీపై పడింది. ముఖ్యంగా సిపిఐ ఎలానూ వైసీపీకి తెరచాటున మద్దతు ఇస్తుందన్న వాదన ఉంది. గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో సిపిఐ నాయకుడు ఒక్కరంటే ఒక్కరు కూడా బయటకు రాకపోవడం, అప్పటి ప్రభుత్వంపై పల్లెత్తు విమర్శ కూడా చేయకపోవడం ప్రశ్నార్థకం. అప్పటి సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి jagan దూరపు బంధువుగా అవుతారని అంటారు. ఆయన అనారోగ్యానికి గురైనప్పుడు సీఎంగా ఉన్న jagan స్వయంగా ఇంటికి కూడా వెళ్లి పరామర్శించారు. ఆ తర్వాత ప్రధాన పత్రికకు ధీటుగా సిపిఐ పత్రికకు సర్కారు నుంచి యాడ్లు కూడా అందాయి. అంతేకాదు, జిల్లాలోనే కాకుండా మండల స్థాయిలో పార్టీ కార్యాలయం ఏర్పాటుకు కూడా వైసీపీ ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇలా తెరచాటు బంధాన్ని సిపిఐ, వైసీపీలు కొనసాగించాయని రాజకీయ వర్గాల్లో చర్చ సాగింది. ఇదే సమయంలో సిపిఐ అప్పట్లో డిస్టెన్స్ పాటించింది. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా సిపిఐ కూడా మార్పులు చేసుకుంటుంది. దీనిలో భాగంగానే ఇప్పుడు వైసీపీతో పొత్తులు చేసుకునేందుకు యత్నాలు సాగుతున్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎంపీలోనే ఈ మార్పు కనిపించిందన్న చర్చ ఉంది. కడప జిల్లా jagan సొంత జిల్లాకు చెందిన గుజ్జల ఈశ్వరయ్యకు సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్టును ఇవ్వడం వెనుక పొత్తులే కారణమన్న వాదన కూడా కామ్రేడ్ల మధ్య వినిపిస్తుంది. అంతేకాదు, గతంలో కొంతమేరకు వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించినా ఇప్పుడు దాన్ని పదింతలుగా కూటమి సర్కారుపై సిపిఐ దూకుడు ప్రదర్శిస్తుంది. అంతేకాదు, వైసీపీ చేపట్టిన మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా నిరసనలోనూ కమ్యూనిస్టులు అప్రతిహతంగా పాల్గొన్నారు. అధికారికంగా కూడా రాబోయే రోజుల్లో వైసీపీతో కలిసి ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై పోరు సాగిస్తామని నాయకులు చెబుతున్నారు. సో ఈ పరిణామాలను గమనిస్తే కామ్రేడ్లు వైసీపీతో పొత్తుకు తాహతపడుతున్నారన్న వాదన బలంగా వినిపిస్తుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఎవరూ ఉండరు కాబట్టి ఏదైనా జరగవచ్చు. ఏపీ మీద పగపట్టినట్టుగా దూసుకుని వస్తున్న మోందా తుఫాను ఏకంగా 3-4 రోజుల పాటు భారీ వర్షాలను కురిపిస్తుందని, మోందా తుఫాను ప్రభావంతో శనివారం నుంచే దక్షిణ కోస్తా జిల్లాలు భారీ వర్షాలతో తడిసి ముద్దయిపోయాయి. సోమవారంతో ఏపీ మొత్తం మీద పూర్తి ప్రభావం చూపించింది మోందా తుఫాను. దీంతో ప్రభుత్వం పూర్తి సన్నద్ధంతో ఈ ప్రభావాన్ని వీలైనంత వరకు నియంత్రించి ప్రజలను ఆదుకునేందుకు యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకుంది. ఇదిలా ఉండగా మోందా తుఫాను కాకినాడ గడప వద్ద తీరం దాటుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దాంతో అక్కడ అధికార యంత్రాంగం ఫుల్ ఫోకస్లో పనిచేస్తుంది.